హాయ్ అండి, ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా కేవలం పదిహేను నిమిషాల్లోనే రెడీ అయిపోయి ఈ ఇన్స్టెంట్ bun dosa recipe మీరు ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు పెరుగు వేసుకొని కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకొని పిండిని ఈ విధంగా కలుపుకొని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి.
చిన్ని చిన్ని వెన్నెల వెన్నెల కన్నులు నావే కదా, పువ్వులన్నీ గుంజుకోర వచ్చే సుందరి నేనే కదా.
తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కలిపెట్టిన పిండిని అంతా వేసుకొని దోశ బ్యాటర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి.
హంస నడకల సొగసేన అడుగులలో మెరిసే చందమామ అందమంతా నాలోనే.
తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్లోకి పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలానే పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక చిటికెడంతా పసుపు కూడా వేసుకొని బాగా మగ్గనిచ్చుకోవాలి.
చిన్ని చిన్ని వెన్నెల వెన్నెల కన్నులు నావే కదా, పువ్వులన్నీ పొందుకోర తెచ్చే సుందరి నేనే కదా.
ఇలా మగ్గిన మిశ్రమాన్ని మనం దోశ బ్యాటర్లో వేసుకొని బాగా కలుపుకొని తర్వాత కొద్దిగా ఉప్పు అలానే కొద్దిగా సోడా ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
హంస నడకల సొగసేన అడుగులలో మెరిసే చందమామ అందమంతా నాలోనే.
తర్వాత మనం తట్కా వేసుకునే ప్యాన్ ఉంటుంది కదండి, దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు గరిటెల పిండి కూడా వేసుకొని ఏదైనా మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి.
కొసరిన కోరికలన్నీ విన్నవించనే కన్నె పరువం, విసిగిన సిగి కసరక కథ వినవయ్యో.
ఒకవైపు ఉడికిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే మనకి bun dosa అయితే ఫ్లఫీగా, స్పాంజ్ లాగా చాలా టేస్టీగా అయితే రెడీ అయిపోతుంది.
సంధ్య వేళ సన్న జాజి మల్లె మంతనాలడక చెంత చేరనే కసుబుసులాడక మంచిగా చేసి.
ఏదైనా చట్నీతో అయితే సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా అనిపిస్తుంది.